Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. గైస్, ఈ వీడియో స్పెషల్ గా మహిళల కోసం అన్నమాట. rrb group D application ఎలా పెట్టుకోవాలి, బెస్ట్ పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా పెట్టాలి, ఏ పోస్ట్ మంచిది ఆడవాళ్ళ కోసం అనేది ఈ వీడియోలో నేను క్లియర్ కట్ గా మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఏంటంటే కమెంట్స్ అయితే వస్తూ ఉంటాయి, అన్న అన్ని వీడియోస్ మగవాళ్ళ కోసమే మీరు చేస్తూ ఉంటారు, మా కోసం కూడా ఒక వీడియో చేయండి అని కమెంట్స్ అయితే వస్తున్నాయి. చూడండి, ఆల్రెడీ నేను మహిళల కోసం స్పెషల్గా వీడియో ఆర్ఆర్బి ఎన్టీపీసీ కోసం కూడా చేశాను, అసిస్టెంట్ లోకో పైలట్ కోసం కూడా చేశాను, అండ్ అలాగే టెక్నీషియన్ కోసం కూడా చేశాను. మీరు వీడియో చూడకపోంటారు బహుశా, ఓకేనా? సో ప్రతిదీ నేను ఏ రైల్వే నుంచి ఏ notification వచ్చినా సరే మహిళల కోసం స్పెషల్గా ఒక వీడియో కూడా చేసేస్తూ ఉంటాను అన్నమాట. సో ఇప్పుడు group D, RRB group D level 1 పోస్టులకి సంబంధించి మహిళల కోసం స్పెషల్ వీడియో అన్నమాట ఇది, ఓకేనా? సో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, మీకు బెస్ట్ పోస్ట్ ఏంటి అనేది మీకు ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది, ఓకేనా? సో గైస్ చూడండి, rrb group D level 1 కింద వస్తాయి ఈ పోస్టులు, ఓకేనా? సో 10th class ఉంటే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సరిపోతుంది, ఓకేనా? ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో హౌస్ వైఫ్స్ కూడాని, ఓకేనా? ఎవరి వద్ద అయితే 10th class education qualification ఉందో ఈ లెవెల్ 1 పోస్ట్ కి ఎలిజిబుల్ అన్నమాట. సో టోటల్ వేకెన్సీ ఎన్ని ఉన్నాయి అన్న అంటే total all over India vacancy చూసుకున్నట్లయితే గనుక ఆల్ జోన్స్ లో 32,438 వేకెన్సీస్ అయితే ఉన్నాయి, ఓకేనా? సో ఇక్కడ మనం సౌత్ జోన్స్ చూసుకున్నట్లయితే కనుక, ఓకేనా, సౌత్ మన సికింద్రాబాద్ కానివ్వండి, ఇంకా చెన్నై కానివ్వండి, హుబ్లీ కానివ్వండి, సౌత్ జోన్స్ చూసుకున్నట్లయితే కనుక, ఎందుకంటే మహిళలు మన హోమ్ జోన్ పెట్టుకుంటేనే బెస్ట్, ఓకేనా? ఓకే, exam language కూడా ఇవన్నీ టోటల్ డీటెయిల్స్ నేను చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? సో ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేలో 1642 వేకెన్సీ ఉన్నాయి, ఓకేనా? అలాగే చెన్నైలో సదర్న్ రైల్వే వచ్చేసి 2694 వేకెన్సీ అయితే ఉన్నాయి. అండ్ అలాగే హుబ్లీ చూసుకున్నట్లయితే కనుక 503 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. దీంతో పాటు తెలుగు వాళ్ళు ఎవరైతే ఉన్నారో భువనేశ్వర్కి, బిలాస్పూర్కి, ముంబైకి కూడా అప్లికేషన్ అంటే ఎక్కడో ఒక చోట అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ ముంబై కూడా మనకి ఆంధ్ర తెలంగాణకి దగ్గరే పడుతుంది, అలాగే బిలాస్పూర్ కూడా మనకి ఆంధ్ర తెలంగాణకి దగ్గరే పడుతుంది, అండ్ అలాగే ఆంధ్ర తెలంగాణకి భువనేశ్వర్ కూడా పర్వాలేదు దగ్గరే పడుతుంది అన్నమాట. ఒకవేళ మీరు మీ ఇష్టం అన్నమాట, చెబుతూ ఉన్నాను, ఓకే. సో అక్కడ చూసుకున్నట్లయితే కనుక భువనేశ్వర్లో 964 పోస్టులు ఉన్నాయి. అలాగే బిలాస్పూర్ సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో 1337, వేకెన్సీ అయితే ఉన్నాయి. ఓకేనా? అలాగే ముంబై చూసుకున్నట్లయితే కనుక సెంట్రల్ రైల్వే 3244 వేకెన్సీ అయితే ఉన్నాయి గైస్. ఓకేనా? సో ఓకే అన్న, online application ఎప్పటి నుంచి అంటే కనుక ఈ పోస్టులకి సంబంధించి మీరు చూడండి, ఒకే అప్లికేషన్ పెట్టుకోవాలి. ఏదో ఒక జోన్ లో ఒకే సింగిల్ అప్లికేషన్ మీరు పెట్టుకోవాలన్నమాట. ఓకేనా? ఇది మీరు గుర్తు పెట్టుకోండి. సో online application ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అంటే 23 జనవరి నుంచి online application అయితే స్టార్ట్ అయిపోయింది. ఓకేనా? క్లోజింగ్ డేట్ ఎప్పుడు అంటే కనుక ఫిబ్రవరి 22, 22 ఫిబ్రవరి 2025కి అప్లికేషన్ డేట్ వచ్చేసి క్లోజ్ అయిపోతుంది. ఓకేనా? ఫీజు ఎంత అన్నా అంటే కనుక ఫీజు వచ్చేసి మహిళల కోసం 250 రూపాయలు. ఓకేనా? ఈ 250 రూపాయలు అప్లికేషన్ ఫీజు తగులుతుంది. తర్వాత exam అయ్యి exam క్లియర్ అవ్వకపోతే కనుక మీ 250 రూపీస్ అనేవి మీ అకౌంట్లోకి మళ్ళీ రిఫండ్ అయిపోతాయి. అంటే ఇక్కడ మీకు అప్లికేషన్ ఫీజు వచ్చేసి 0 అన్నమాట. ఓకే, సో గైస్ చూడండి, ఇక్కడ exam ప్రాసెస్ ఏంటన్నా, exam ఎలా జరుగుతుంది అన్న మాకు తెలీదు చెప్పండి అంటే కనుక చూడండి, ఎవరైతే తెలీదో చూడండి, ముందైతే మీకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అవుతుంది, ఆన్లైన్ అన్నమాట. మీ ముందు ఒక కంప్యూటర్ ఉంటుంది, ఆ కంప్యూటర్ లో exam అయితే జరుగుతుంది. దీన్నే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ cbt అంటారన్నమాట. తర్వాత ఎవరైతే cbt exam లో సెలెక్ట్ అయిపోతారో, ఓకేనా, మీ మినిమం కొన్ని మార్కులు రావాల్సి ఉంటుందన్నమాట. చెప్పేస్తున్నాను, యూఆర్ వాళ్ళకి కనీసం ఒక 70 మార్కులు, ఓబీసీ వాళ్ళకి ఒక 65 మార్కులు, అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 60+ మార్కులు వస్తే కనుక cbt exam అనేది క్లియర్ అయిపోతుంది అన్నమాట. దేనికోసం? నెక్స్ట్ లెవెల్ కోసం. నెక్స్ట్ లెవెల్ ఏంటి? ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేది జరుగుతుంది అన్నమాట. దీన్నే pet అని షార్ట్ కట్ లో అంటారు. ఓకేనా? మరి pet ప్రాసెస్ ఏంటన్నా అంటే కనుక చూడండి, ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ లో ఆడవాళ్ల కోసం చెబుతున్నాను, 20 కేజీల బస్తా, ఒకటి ఇసుక బస్తా ఉంటుంది. అది మీరు 2 నిమిషాల లోపు మీ భుజం మీద వెత్తుకొని 100 మీటర్స్ అనేవి క్లియర్ చేయాలన్నమాట. 100 మీటర్స్ డిస్టెన్స్ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఇది క్లియర్ అయ్యాక ఓకేనా, 1000 మీటర్స్ రన్నింగ్ ఉంటుంది అన్నమాట మీకు. ఓకేనా? సర్కిల్ షేప్ లో పరిగెట్టాల్సి ఉంటుంది, స్ట్రైట్ గా కాదు. సో టైం పీరియడ్ వచ్చేసి 5 నిమిషాల 40 సెకండ్లలో మీరు ఈ రన్నింగ్ అనేది క్లియర్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? ఓకే అన్న, ఇది కూడా మాకు తెలిసింది. నెక్స్ట్ చెప్పండి, exam లో పేపర్ ఎలా, క్వశ్చన్స్ ఎలా వస్తాయి అన్న అంటే కనుక చూడండి, జనరల్ సైన్స్ నుంచి 25 క్వశ్చన్స్ అడుగుతాడు, అలాగే మ్యాథ్స్ నుంచి 25 ప్రశ్నలు అడుగుతాడు, రీజనింగ్ నుంచి 30 మార్కులు అడుగుతాడు, అలాగే జనరల్ అవేర్నెస్ అండ్ అలాగే కరెంట్ అఫైర్స్ నుంచి 20 ప్రశ్నలు అడుగుతాడు అన్నమాట. ప్రతి ఒక్క ప్రశ్నకి ఒక మార్క్ ఉంటుంది. ఓకేనా? ఒక ప్రశ్నకి ఒక మార్క్ ఉంటుంది అన్నమాట. టోటల్ కలిపి 100 మార్కులకి exam అయితే cbt computer based test అనేది జరుగుతుందన్నమాట. ఇక్కడ ఇంకో విషయం మీకు చెప్తున్నాను, 1/3 నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అన్న. ఈ 1/3 నెగిటివ్ మార్కింగ్ ఏంటి అన్న అంటే చూడండి, మీరు ఒక 3 క్వశ్చన్స్ కి రాంగ్ ఆన్సర్ పెట్టేశారు. ఓకేనా, మీకు తెలియదు, 3 క్వశ్చన్స్ కి రాంగ్ ఆన్సర్ పెట్టేశారు. సో అలాంటప్పుడు ఒకటి కరెక్ట్ పెట్టిన ఆన్సర్ కూడా మీది రాంగ్ అయిపోతుంది అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి, దీన్నే 1/3 నెగిటివ్ మార్కింగ్ అని అంటారన్నమాట. ఓకేనా, exam లో మీకు తెలిసిన క్వశ్చన్స్ మాత్రమే అటెంప్ట్ చేయండి. ఓకే, ఇది అయిపోయింది, exam ప్రాసెస్ అయిపోయిందన్న, పీఈటీ కూడా మాకు తెలిసిపోయింది. ఓకే, exam language చెప్పండి అన్న, exam language ఏంటి అని చాలా మంది అడుగుతున్నారు. చూడండి గైస్, exam language వచ్చేసి తెలుగులో కూడా ఉంటుంది. అప్లికేషన్ టైంలో ఏంటంటే మీరు Telugu language, exam language Telugu అని సెలెక్ట్ చేసుకోండి. సో అప్పుడు మీకు exam వచ్చేసి తెలుగులో కూడా అండ్ అలాగే ఇంగ్లీష్లో కూడా వస్తుంది. చాలా మంది ఏంటంటే exam language ఇంగ్లీష్ సెలెక్ట్ చేసుకుంటూ ఉంటారు. సో వాళ్ళకి బై డిఫాల్ట్ ఇంగ్లీష్నే వస్తుంది, తెలుగు రాదు. ఓకే ఓకే అన్న, మాకు ఏజ్ చెప్పండి అన్న, మీరు ముందు ఏజ్ చెప్పాలి కదా, ఏజ్ చెప్పకుండా వీడియో <laughs> చేసేస్తున్నారు అంటారు. ఓకే చూడండి, ఇప్పుడు ఏజ్ చెబుతాను. యుఆర్ వాళ్ళు, యుఆర్ అంటే అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్. ఓకేనా, ఫీమేల్ క్యాండిడేట్స్, అన్రిజర్వ్డ్ క్యాండిడేట్స్, ఎవరి వద్ద అయితే కాస్ట్ సర్టిఫికేట్ ఉండదో, ఓకేనా, I mean OBC certificate మీద లేరు, మీరు ఎస్సీ ఎస్టీలో వస్తారు బట్ మీరు ఎస్సీ సర్టిఫికేట్ లేదు, అలాంటి వాళ్ళందరూ యుఆర్లో అప్లికేషన్ పెట్టుకోండి. ఏజ్ వచ్చేసి 18 సంవత్సరాల నుంచి 36 సంవత్సరాల లోపు ఉండాలి. ఓకేనా, అలాగే ఓబీసీలోన నాన్ క్రిమిలియర్ ఎవరైతే ఉన్నారో ఓబీసీ కింద వస్తారో వాళ్ళు 18 సంవత్సరాల నుంచి 39 సంవత్సరాల లోపు ఉండాలి. అలాగే ఎస్సీ ఎస్టీ ఫీమేల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో 18 సంవత్సరాల నుంచి 41 సంవత్సరం లోపు ఉంటే కనుక మీరు ఎలిజిబుల్ అప్లికేషన్ పెట్టుకోవడానికి అవుతారు. ఓకే, ఇది క్లియర్. ఓకే అన్న, exam application అయితే పెట్టుకుంటాము, ఆన్లైన్ నెట్ సెంటర్కి వెళ్ళి ఎలాగో పెట్టుకుంటామన్న, పోస్ట్ ప్రిఫరెన్స్ ఎలా ఇవ్వాలన్నా చెప్పండి అని మీకు డౌట్ రావచ్చు. చూడండి, నేను ఇక్కడ పోస్ట్ ప్రిఫరెన్స్ చూపించాను, మీరు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే ఓకే, స్క్రీన్ షాట్ తీసేసుకున్నారు కదా, రైట్. ఈ స్క్రీన్ షాట్ వరుసగా ఇవ్వండి. మొదట్లో పాయింట్స్ మ్యాన్ ఇవ్వండి, సెకండ్లో అసిస్టెంట్ ఎస్ఎన్టీ ఇవ్వండి, అసిస్టెంట్ సిఎన్డబ్ల్యూ ఇవ్వండి, ఫోర్త్లో అసిస్టెంట్ ఎలక్ట్రికల్ ఇవ్వండి, 5లో అసిస్టెంట్ డీజిల్ ఇవ్వండి, 6లో అసిస్టెంట్ వర్క్షాప్ ఇవ్వండి, 7thలో అసిస్టెంట్ టీఎల్ అండ్ ఏసీ ఇవ్వండి, 8thలో అసిస్టెంట్ టీఆర్డీ ఇవ్వండి, 9thలో అసిస్టెంట్ పి ఇవ్వండి, ఇలా ఇవ్వండి, ఇదంతా ఇవ్వండి. ఓకే అన్న, మాకు దీని జాబ్ గురించి మాకు తెలియదన్నా, ఏంటి అసలు పనేంటి, మాకు అమ్మాయిలకి పనేమి ఇస్తారు అంటే కనుక జాబ్ ప్రొఫైల్ వీడియో ఒకటి నేను చేసి పెట్టాను, RRB group D job profile అని ఉంటుంది, చూసుకోండి వీడియో, ఓకేనా, మీకు అర్థమైపోతుంది. ఓకే అన్న, అంతా చెప్పేశారు, మేము అప్లికేషన్ పెట్టేసుకుంటాము, మరి ప్రిపరేషన్ ఎలా స్టార్ట్ చేయాలి అంటే కనుక దానికి కూడా మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేసేసాను. ఓకేనా, సిలబస్ పీడిఎఫ్లో ఉంటాయి, notification పీడిఎఫ్లో ఉంటాయి. ఓకే అన్న, మరి notification పీడిఎఫ్ ఎక్కడి నుంచి చూడాలి అంటే mister railway life Telegram group ఉంది, అక్కడ వెళ్తే కనుక మీకు ఈ notification కి సంబంధించిన పీడిఎఫ్ ఉంటుంది. అలాగే RRB group D previous year question bank, ఓకేనా, 99 సెట్స్ 99 sets model paper, model కాదు ఒరిజినల్ group D పేపర్స్ అన్నమాట, 2019వి. అంటే 2019 అంటే అన్న మరీ పాతవి కదా అంటే పాతవి కాదు, ఈ 2019 notification. బట్ exam జరిగింది ఎప్పుడు 2022లో, అంటే మరీ అంత పాత కాదు, just 2 years back question papers అన్నమాట. ఓకేనా? ఇంగ్లీష్ లాంగ్వేజ్ లో, తెలుగు లాంగ్వేజ్ లో రెండు కూడా అవైలబుల్ గా ఉన్నాయి. వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని చూడండి, పేపర్ ఓపెన్ చేసి చూడండి, exam లో ఎలా క్వశ్చన్స్ అడుగుతాడో అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఆ తర్వాత మీరు ప్రిపరేషన్ మీ స్టైల్లో మీ స్ట్రాటజీలో చేసుకోండి. ఓకేనా? ఇది గైస్. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకొకటి, ఇక్కడ 10th class అని రాసి పెట్టాను కదా అన్న, చాలా మంది అడుగుతారు అన్న మళ్ళీ డిగ్రీ మా వద్ద ఉంది, బీటెక్ ఉంది, పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు, అది ఆప్షనల్. మీరు ఈ పోస్టులు అన్ని 14 రకాల పోస్టులు అయితే ఉన్నాయి కదా గ్రూప్ డిలో, అన్నిటికీ 10th class ఉంటే సరిపోతుంది. ఓకేనా? ఎక్స్ట్రాగా మీ వద్ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉంటే కనుక యాడ్ ఆప్షన్ ఉంటుంది అప్లికేషన్ లో, మీరు ఆప్షనల్ గా యాడ్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లము లేదు. ఓకేనా? ఇది గైస్. ఓకే, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.